రాష్ట్రంలో మళ్ళీ భూముల సర్వేకు సిద్ధం కండి అంటూ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మళ్ళీ అధికారులకు ఆదేశాలు జారీ చేసిండు. మొత్తం మీద ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి భూ సర్వేలే కాకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి అధికారంలో కూడా భూములను మళ్ళీ ఒకసారి పూర్తిగా సర్వే చేయాలనేటువంటి అంశాన్ని అయితే ముందుకు తీసుకొచ్చారు. ఇక ఇక్కడ చూస్తే రైతులు, ఇక రైతందారులు, పెత్తందారులు వీళ్ళంతా ఇప్పుడు మళ్ళీ నెత్తి బద్దలు కొట్టుకునేటువంటి పరిస్థితి. ఒకప్పుడు ధరణి వచ్చినప్పుడు, కొత్తగా ధరణి వచ్చినప్పుడే ఈ ధరణిలో ఎట్లా రిజిస్ట్రేషన్లు అవుతాయి, ధరణిలో ఏ విధంగా కరప్షన్లు జరుగుతాయి, ఒకరి పేరు మీద ఉన్న భూమి ఒకరి పేరు మీదకి ఎలా ఎక్కాలి, ఇవన్నీ తెలుసుకోవడానికే చాలా రోజులు పట్టింది. అంటే 9, 8, 7 సంవత్సరాల కాల పరిమితి పట్టింది. ఇవన్నీ వచ్చి ధరణి ఒక రకంగా రూపుదిద్దుకుని ఒక రూపకానికి వచ్చే టైంలో మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్లో కూడా మళ్ళీ భూ సర్వే అంటూ మళ్ళా ప్రస్తావన ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు రైతులు, ఈ భూ నిర్వాసితులైన భూమి ఉన్నటువంటి మనుషులు, ఈ వ్యవసాయ భూమి ఉన్నటువంటి రైతులు వీళ్ళందరూ ఆగం కావాలి. ఇక భూ సర్వే మళ్ళా కొత్తగా మళ్ళీ ఈ అప్లికేషన్స్ అడ్డుపట్టుకుని పోవడం, ఈ ఆఫీస్ చుట్టూ తిరిగాం, ఆ ఆఫీస్ చుట్టూ తిరిగాం, సర్వేర్లను దొరకు రావడం, ఇదంతా పెద్ద తల నొప్పి. ఇప్పుడు వీళ్ళు కొత్తగా మళ్ళీ సర్వే చేపడదామంటారు. ఇక ముఖ్యంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చెప్తున్నారంటే, దేశ రాష్ట్రాలలో ఏ విధంగా అయితే సర్వే చేసిరో భూ సర్వేలు వాటన్నింటిని పర్యవేక్షణ చేసి వాళ్ళు ఏ విధంగా అయితే వీటికి పరిష్కారాన్ని చూపెట్టిరో ఆ విధంగా ఒకసారి అన్ని భూ సర్వేలు ఎక్కడెక్కడ రాష్ట్రాలలో ఏ విధంగా చేసిరో అవన్నీ ఒకసారి మీరు రికవరీ చేసుకోండి, ఒకసారి వాటిని చూడండి అని చెప్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి. ఇక ముఖ్యంగా ఏపీలో కూడా భూ సర్వే జరుగుతుంది. ఇక ముఖ్యంగా భూ సర్వే ఏపీలో జరుగుతుంది కదా, దాని మీద కూడా ఒక్కసారి రివ్యూ చేయండి. ఎలా వాళ్ళు సర్వే చేసిండ్రు, ఏ విధంగా సర్వే చేస్తుర్రు, దానికి సంబంధించి ఒకసారి అక్కడ సర్వే విధానాన్ని ఒకసారి నాకు డాక్యుమెంట్స్ రూపంలో ఒకసారి నాకు ఆ రికార్డ్స్లో జరుగుతుందో పరిశీలించి సమగ్ర నివేదిక ఇవ్వమని చెప్తున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఏపీలో జరిగేటువంటి సర్వే ఒక నివేదిక ఇవ్వమని చెప్తుండు. ఇక చూద్దాం మనం వార్తలోకి వెళ్తే, ఇక ఏపీలో ఏం జరుగుతుందో పరిశీలించి సమగ్ర నివేదిక ఇవ్వండి మంత్రి పొంగులేటి. ఇక రెవెన్యూ రికార్డుల్లో దాపరికం వద్దు, వీఆర్ఏలకు వారం రోజుల్లో ఐడి కార్డులు, వేతనాలు. ఇక వీఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వారం రోజుల్లో ఐడి కార్డులు, వేతనాలు ఇచ్చేస్తామని కూడా చెప్తున్నారు. ఇక భూముల క్రమబద్ధీకరణపై త్వరలోనే నిర్ణయం, భూ పరిపాలన రిజిస్ట్రేషన్ శాఖల సమీక్షలో మంత్రి వెల్లడి. ఇక భూముల యొక్క క్రమబద్ధీకరణ త్వరలోనే వెల్లడి చేస్తామని చెప్తున్నారు. ఈ భూములకు సంబంధించి రాష్ట్రం అధికారంలోకి వచ్చింది కదా, తెలంగాణ రాష్ట్రం అధికారం అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటికి కూడా ఈ భూములకు పూర్తిగా ఎండ్ గీత మాత్రం పల్లె, ఎండ్గా పులి స్టాప్ పల్లె. కానీ ఇప్పుడు వీళ్ళు మళ్ళా కొత్త సర్వే చేపడుతున్నారు. వీళ్ళ కాల పరిమితి అయిపోయే లోపు ఈ భూములకు ఉన్నటువంటి సమస్యలు తీరుతాయా, ఇంకా ఎక్కువైతాయా, ఏం జరుగుతుందో చూద్దాం. మొత్తానికి అధికారులతో సమీక్షలో మంత్రి పొంగులేటి ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇక రాష్ట్రంలోని వ్యవసాయ భూములను సర్వే చేసే విషయంలో ప్రభుత్వానికి స్పష్టత ఉందని సర్వేకు సంబంధించినటువంటి ప్రతిపాదనలను సిద్ధం చేయాలని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. దేశంలోని పలు రాష్ట్రాల్లో జరిగిన భూముల సర్వేలను పరిశీలించండి. ఇక అత్యాధునిక పరిజ్ఞానంతో సర్వే ఎలా చేయాలన్న దానిపైన నివేదిక తయారు చేయండి అని దిశానిర్దేశించారు అని ఇక నిర్దేశించారు. ఇక బుధవారం సచివాలయంలో భూ పరిపాలన రిజిస్ట్రేషన్ల శాఖ అధికారులతో ఆయన వేరువేరుగా సమీక్ష నిర్వహించారు. ఇక భూ పరిపాలన సర్వే విభాగాల అధికారులతో సమీక్ష సందర్భంగా భూముల సర్వే అంశం చర్చకొచ్చింది. ప్రస్తుతం కేరళ, ఆంధ్రప్రదేశ్లో సర్వేలు జరుగుతున్నాయని, ఏపీలో జరుగుతున్నటువంటి సర్వే మోడల్ సర్వేగా ఉపయోగపడుతుందని అధికారులు మంత్రి దృష్టికి తెచ్చారు. ఇక ఇందుకు స్పందించిన పొంగులేటి ఏపీలో ఏం జరిగిందో పరిశీలించడంతో పాటు మంచి చెడులను విశ్లేషిస్తూ సమగ్ర నివేదిక రూపొందించాలని చెప్పారు. ఇక భూముల క్రమబద్ధీకరణపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని, రెవెన్యూ రికార్డుల్లో దాపరికం ఉండకూడదని చెప్పారు. ఇక వీఆర్ఏలకు త్వరలోనే ఐడి కార్డులు, వేతనాలు ఇవ్వాలని, ఈ ప్రక్రియను వారం రోజుల్లోగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సమీక్షలో రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, ఇక సిసిఎల్ఏ సర్వే, ల్యాండ్ సెటిల్మెంట్స్ రిజిస్ట్రేషన్ల శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఇక రిజిస్ట్రేషన్ల ఇక ఆదాయం ఎందుకు తగ్గింది, రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఆదాయం ఎందుకు తగ్గిందని అడుగుతుంది ఇక్కడ. ఇక రిజిస్ట్రేషన్ల శాఖ ఆదాయ వృద్ధి గతంలో పోలిస్తే సహేతుకంగా లేదని మంత్రి పొంగులేటి అభిప్రాయపడ్డారు. దీనికి రిజిస్ట్రేషన్ల శాఖ అధికారులు స్పందిస్తూ గతంలో పంచాయతీల లేఅవుట్లను కూడా రిజిస్ట్రేషన్ చేసేవారమని, ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలతో అవి పెండింగ్లో పడ్డాయని చెప్పారు. గత ప్రభుత్వం పంచాయతీరాజ్, మున్సిపల్ చట్టాలకు తెచ్చినటువంటి సవరణలు ఇబ్బందికరంగా మారాయని, ఈ సమస్య నుంచి బయటపడేటువంటి పరిస్థితి లేకుండా అయిపోయిందన్నారు. దీనిపై స్పందించిన పొంగులేటి పంచాయతీరాజ్, మున్సిపల్ అధికారులతోనూ తాను మాట్లాడుతానని సుప్రీం తీర్పు వెల్లడించినట్టు, తీర్పు ఉల్లంఘన జరగకుండా ఇక ఎల్ఆర్ఎస్ విషయంలో ఏం చేయాలో నివేదిక సిద్ధం చేయాలని చెప్పారు. ఈ అంశంపై ఇక సీఎం రేవంత్తో కూడా మాట్లాడి నిర్ణయం తీసుకుందామని కూడా చెప్పారు. మొత్తానికి భూ రిజిస్ట్రేషన్లలో వేతనాలు కూడా తగ్గిపోయినాయి కదా. భూ రిజిస్ట్రేషన్లో వేతనాలు తగ్గిపోయినాయి. ఇప్పుడు భూములను మొత్తం ఒకసారి మళ్ళీ రెవెన్యూ భూములు మొత్తం సర్వే చేయించాలి. ఇగో ఈ విధంగా అంటే డబ్బులు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి. రైతులైతే మొత్తానికి భూములు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆఫీసుల చుట్టూ ఈ అప్లికేషన్స్, ఆ ఫామ్స్ అంటూ తిరిగేటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. మొత్తానికి సర్వే చేయించాలి, కొత్తగా సర్వే చేయించాలి. రాష్ట్రంలో దేశంలో ఇక ఇతరత్ర రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి సర్వేను అనుకూలంగా తీసుకొని సర్వే చేద్దామని చెప్తుర్రు. ఇక సమీక్ష నిర్వహించారు. మొత్తానికి సర్వే మాత్రం చేపట్టాలి. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నటువంటి విషయం ఇక్కడ చూస్తున్నాం కదా, సమీక్ష నిర్వహిస్తుండు అధికారులతోని. ఈ సమీక్షలో మొత్తానికి భూములను మళ్ళా సర్వే చేయించే విధానం అయితే చేపడుతుండు. ఇక ఇంకోటి, కూల్గా చేయండి, కష్టపడండి. అధికారులకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తుండ్రు, ఎవరు కూడా ఆగమాగము ఈ సర్వే చేయొద్దు, అందరు కూడా కూల్గా మంచిగా ప్రశాంతంగా చేయండి, కష్టపడండి అంటూ రిజిస్ట్రేషన్ల శాఖ ప్రజలకు సంబంధించింది, ఈ శాఖలో గట్టిగా పనిచేయాలి. ఇక 2 ఏళ్ళు 3 ఏళ్లకోసారి బదిలీలు ఎలాగో ఉంటాయి, బాగా పనిచేస్తే అలాగే కొనసాగొచ్చు. కానీ ఆ 2-3 ఏళ్ళు తమ ఇష్టరాజ్యం అంటే మాత్రం కుదరదు. ఇక ఫిర్యాదులు వస్తే ఎప్పుడైనా బదిలీకి సిద్ధంగా ఉండాల్సిందే. కూల్గా పనిచేసుకోండి, కష్టపడి అని రిజిస్ట్రేషన్ల శాఖపై సమీక్ష సందర్భంగా పొంగులేటి చెప్పారు. తప్పు చేసిన వారి విషయంలో ముఖ్యమంత్రి చెప్పినా వినేది లేదని స్పష్టం చేసినట్టు సమాచారం. ఇక కొన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో వేల సంఖ్యలో రిజిస్ట్రేషన్లు జరుగుతుంటే కొన్ని చోట్ల డాక్యుమెంట్ల సంఖ్య వందలకు కూడా దాటడం లేదని, అలా కాకుండా సబ్ రిజిస్టర్ కార్యాలయాల పునర్వ్యవస్థీకరణ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని కూడా ఆదేశించారు. మొత్తానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చెప్తుండంటే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక రెవెన్యూ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కదా, ముఖ్యమంత్రి చెప్పినా ఈ విషయంలో తగ్గేది లేదు, ఎవరినైనా బదిలీ చేయాల్సిందే, తప్పు చేస్తే సస్పెండ్ చేయాల్సిందే తప్పకుండా అని మాట్లాడుతుండు. ఈ విషయంలో తగ్గేది లేదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిందే వేదం. అధికారులు ఒక నిబద్ధతతో భయంతో పనిచేయాలని చెప్తున్నారు.